MN KOSTAS అనే జనరల్ కార్గో షిప్ గ్రీస్లో ఉన్న క్రిటీ ఐలాండ్లోని సిటియా పోర్ట్ నుండి ప్లాస్టర్ని లోడ్ చేసుకుని లెబనాన్ కంట్రీలో ఉన్న చిక్కా పోర్ట్కి హెడ్డింగ్ అవుతుండగా జూలై 24, 2025న గ్రీస్లోనే లార్జెస్ట్ ఐలాండ్ అయిన ఈ క్రిటీ ఐలాండ్ దగ్గరలో ఎగ్జాక్ట్ నార్త్ ఈస్టర్న్ కోస్ట్కి దగ్గరలో సముద్రంలో ఉన్న ఒక రీఫ్కి టచ్ అయ్యి, అంటే ఒక మెట్టు ప్రదేశానికి తాకి షిప్ అనేది స్ట్రాండెడ్ అయిపోయింది. క్రిటీ అనేది గ్రీస్లోనే లార్జెస్ట్ ఐలాండ్. ఈ ఐలాండ్లో ఉన్న సిటియా పోర్ట్కి 6 నాటికల్ మైల్స్ డిస్టెన్స్లో MN KOSTAS ఒక రీఫ్కి టచ్ అయ్యి అగ్రౌండ్ అయ్యింది. MN KOSTAS అనే ఈ షిప్ని గ్రీస్కి సంబంధించిన ఓనర్ లాస్ట్ ఇయర్ 2024లో జనవరిలో చైనా నుండి కొన్నాడు. ఇది ఒక జనరల్ కార్గో షిప్. దీనిని 1994లో కన్స్ట్రక్ట్ చేశారు. ఈ షిప్ లెంత్ వచ్చి 106 మీటర్స్ పొడవు అండ్ 15 మీటర్స్ వెడల్పుతో 5800 టన్నుల డెడ్ వెయిట్ కలిగి ఉంటుంది. అండ్ షిప్ రిజిస్టర్ అయిన కంట్రీ ఫ్లాగ్ వచ్చి సిరా లియోన్. వెసల్ అగ్రౌండ్ అవ్వగానే షిప్ హల్ డ్యామేజ్ అవ్వడంతో షిప్లోకి స్లోగా సీ వాటర్ అనేది ఎంటర్ అవ్వడం మొదలైంది. ఇది సుమారు 7:30 PM టైంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. అలా సముద్రపు నీరు షిప్లోకి రావడంతో క్రూ అప్రమత్తమయ్యి నియరెస్ట్ లోకల్ పోర్ట్ అథారిటీకి కాల్ చేశారు. నియరెస్ట్ లోకల్ పోర్ట్ అథారిటీ వాళ్ళు వెంటనే షిప్ నుండి ఎవాక్యుయేట్ అవ్వమని ఆర్డర్ ఇచ్చారు. సిటియా పోర్ట్ అథారిటీ అన్నా టాసియా అనే ఫిషింగ్ బోట్ను క్రూని సర్వైవ్ అండ్ రెస్క్యూ కోసం పంపించింది. బట్ ఈలోపు అక్కడ ఐలాండ్కి దగ్గరలో ఉన్న fishing vessels, private crafts and passing ships క్రూని embark చేసుకుని సేఫ్గా పోర్ట్కి ట్రాన్స్ఫర్ చేశారు. మొత్తం 14 క్రూ మెంబర్స్ కూడా అందరూ సేఫ్గా ఎవాక్యుయేట్ అయ్యి పోర్ట్కి రీచ్ అయ్యారు వితౌట్ ఇంజురీస్. అసలు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది? ఒక పోర్ట్ నుండి వేరొక పోర్ట్కి షిప్ సెయిల్ అవ్వాలి అంటే ప్యాసేజ్ ప్లానింగ్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ MN KOSTAS అనే షిప్లో ఎక్డిస్ లేదు. ఓన్లీ పేపర్ చార్ట్స్ మీదనే రూట్ ప్లాన్ చేసి ప్యాసేజ్ని ప్లాన్ చేయాలి. అండ్ అడిషనల్గా ఒక ల్యాప్టాప్ విత్ సాఫ్ట్వేర్తో ఓపెన్ సివిపిఎన్తో ఉంటుంది. ఇదంతా నాకెలా తెలుసు అనుకుంటున్నారా? ఎందుకంటే లాస్ట్ ఇయర్ 2024లో నేను కూడా ఇదే షిప్లో సెకండ్ ఆఫీసర్గా సెయిల్ చేశాను. కాబట్టి ఈ షిప్ డీటెయిల్స్ అనేవి నాకు పర్సనల్గా తెలుసు. అసలు MN KOSTAS అగ్రౌండ్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, MN KOSTAS అగ్రౌండ్ అయ్యే టైంకి ఆ షిప్ యొక్క సెకండ్ ఆఫీసర్ అనేవాడు ఈజిప్ట్ వాడు. వాడు ప్యాసేజ్ ప్లాన్ చేసేటప్పుడు తప్పుగా ప్లాన్ గీయడంతో ఈ రీఫ్కి మీదుగా రూట్ గీయడంతో షిప్ కోర్స్ని మెయింటైన్ చేసే క్రమంలో ఈ రీఫ్ మీదకు వచ్చి అగ్రౌండ్ అయ్యింది. And captain from Lebanon country తను కూడా ఈ ప్యాసేజ్ ప్లాన్ని చెక్ చేయలేదు. ఇలా కెప్టెన్ చెక్ చేయకపోవడంతో ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది. ఒకవేళ కెప్టెన్ ఈ ప్లాన్ని చెక్ చేసి ముందుగానే ఈ మిస్టేక్ని ఐడెంటిఫై చేసి ఉంటే ఈ రోజు షిప్ అనేది ఇలా అగ్రౌండ్ అయ్యి స్ట్రాండెడ్ అయ్యేది కాదు. షిప్ అలా స్ట్రాండెడ్ అవ్వడంతో షిప్లో ఉన్న కార్గో అండ్ ఆయిల్ మొత్తాన్ని రిమూవ్ చేయడానికి నియర్లీ 1 మంత్ టైం తీసుకుంది వేరే షిప్కి ట్రాన్స్ఫర్ చేయడానికి. అండ్ సిటియా పోర్ట్ అథారిటీ వాళ్ళు షిప్ని అక్కడ వ్రెక్గా పరిగణించి షిప్ని వెంటనే అక్కడి నుంచి రిమూవ్ చేయాలని షిప్ మేనేజ్మెంట్కు ఆర్డర్ చేసింది. ఎందుకంటే ఆ షిప్ అనేది ప్రెజెంట్ కార్గో, ఫ్యూల్ ఆయిల్ తీసేయడంతో ఆఫ్ట్ అనేది, అంటే స్టెర్న్ అనేది పూర్తిగా సముద్రంలోకి మునిగిపోయి బౌ అనేది సముద్రం పైకి కనిపిస్తూ ఉంది. సో ఇది అక్కడ ట్రాఫిక్ హజార్డ్గా పరిగణించి వెంటనే దీన్ని అక్కడి నుంచి రిమూవ్ చేయవలసిందిగా సిటియా పోర్ట్ అథారిటీ వాళ్ళు ఈ షిప్ యొక్క కంపెనీ మేనేజ్మెంట్కు తెలిపింది. MN KOSTAS అగ్రౌండ్ అయ్యాక సుమారు వన్ మంత్ అలా స్టాండర్డ్గా ఉండిపోయింది వాటర్ పైన. అండ్ ఈ వన్ మంత్లో ఎటువంటి ఆయిల్ స్పిల్ అనేది అవ్వలేదు. సేఫ్టీ కోసం oil booms and oil anti pollution equipments అనేవి యూస్ చేశారు.